Nandyal ఏఎస్పీగా ఉద్యోగ బాధ్యతలు స్వీకరించిన మంద జావలి అల్ఫోన్స్ ఐపీఎస్. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన మంద జావలి అల్ఫోన్స్ అన్ని సబ్ డివిజనల్ డిఎస్పీలు, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రత పరిరక్షణ, నేరాల నియంత్రణ విషయంలో ఎటువంటి రాజీ పడేది లేదని, రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా భావిస్తున్న గంజాయి, మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, అదేవిధంగా గంజాయి అరికట్టుటకు తల్లిదండ్రులు, కాలేజీ యాజమాన్యాలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు పోలీసులకు సహకారం అందించాలని కోరారు. సైబర్ నేరాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. నేరాలు, చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన, ప్రోత్సహించిన, శాంతి భద్రతలకు మరియు ప్రజాశాంతికి విఘాతం కలిగించే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. రోడ్డు ప్రమాదాలు నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తామని, ట్రాఫిక్ ను క్రమబద్ధీకరిస్తామని, సిబ్బంది సమస్యల పరిష్కారంలో ఎళ్లవేళలా కృషి చేస్తానని, ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని, ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు 24 గంటలు అందుబాటులో ఉంటానన్నారు. అందరి సహకారంతో జిల్లాను నేరరహితంగా నిలిపేందుకు పోలీసులు సేవాభావంతో ప్రజలకు మరింత చేరువ చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. జిల్లా ప్రజలు, నాయకులు, పాత్రికేయులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ సమన్వయంతో సహాయ సహకారాలు అందించాలని జిల్లా ఏఎస్పీ కోరారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా వారందరికీ నా ధన్యవాదాలు. నా పేరు జావళి. నేను 2022 బ్యాచ్ ఐపీఎస్. నాకు ఇది ఫస్ట్ సబ్ డివిజన్. నంద్యాల జిల్లాకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఎస్డిపిఓగా నా పరిధిలో నేను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, అలాగే క్రైమ్ కంట్రోల్కి నేను కృషి చేస్తాను. ఒక ఉమెన్ ఆఫీసర్గా మహిళల సేఫ్టీ అనేది కూడా నాకు ఒక కీ ప్రయారిటీగా ఉంటుంది. అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. మా నుంచి క్విక్గా, ప్రాంప్ట్గా రెస్పాన్స్ ఉండేలాగా చూసుకునే బాధ్యత నాది. అట్లాగే మీడియా వారు కానీ ప్రజలు కానీ మీకు ఎటువంటి సమాచారం తెలిసిన క్రైమ్ గురించి మాకు సమాచారం అందించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే మీడియా వారికి రిక్వెస్ట్ ఏంటంటే మీకు ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీది చాలా ముఖ్య రోల్ ఉంటుంది, ముఖ్యమైన రోల్ ఉంటుంది. సో ఆ రకంగా కూడా మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. అందరికీ చాలా thank you అండి వచ్చినందుకు. సమాచారం అందించండి. మీరు కూడా చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తారు పోలీసింగ్కి, పోలీసులకి మీరు కూడా హెల్ప్ చేయండి. Thank you so much.